తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనములు. ఈరోజు దేవుని వాక్యము జూన్ నెల పద్దెనిమిదవ తారీఖు మంగళవారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. కీర్తనల గ్రంథము తొంభై ఒకటో కీర్తన పదకొండవ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. ప్రియమైన వారలారా, పరలోకమందున్న దేవుడు ఈ భూమి మీద నివసిస్తున్నటువంటి మనం ఆయన బిడ్డలుగా, ఆయన పిల్లలుగా నడుస్తున్నాం గనక మన ఎడల ఆయన కలిగి ఉండేటువంటి విషయాన్ని గురించి ఈ తొంభై ఒకటో కీర్తనలో మనం చదువుతున్నాం. ఏమిటి ఆ మాట అని అంటే, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు. ఎవరైతే తన పిల్లలు ఉన్నారో తన యందు భయభక్తులు గల వారు అందరి ఎడల దేవుడు వారి మార్గాలన్నిటిలో వారిని కాపాడి ఆయన మనలను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపిస్తాడట. వారు నా పిల్లలు, వారికి అన్ని విషయాల్లో మీరు కాపుదలగా ఉండాలని. అందుకే ఈరోజు మనం బయటకు వెళ్ళినా, లోనకు వెళ్ళినా, మన గృహాల్లో నివసిస్తున్నా, మనం ఎక్కడున్నా కూడా క్షేమంగా ఉండగలుగుతున్నాం. మార్గ మార్గాలన్నింటిలో, మన ప్రయాణాలన్నింటిలో, మన పనిపాట్లన్నింటిలో కూడా దేవుడైన యెహోవా సహాయం చేస్తున్నారు. అందుకే ఆయన్ని నమ్ముకున్నటువంటి పిల్లలకు ఆయన ఇచ్చే గొప్ప భరోసా, తన దూతలను వారికి కావలిగా ఉంచి వారి ప్రయాణాల్లోనూ మార్గాలన్నింటిలోనూ వారు చేసే ప్రయత్నాలన్నింటిలో ఆ దూతల ద్వారా దేవుడు కాపాడుతున్నాడనే సంగతిని మనం చూస్తున్నాం. ఇంత గొప్ప మహాదేవుడు మనకున్నారు కనుక ఆయన యందు భయభక్తులు కలిగి నమ్మకముగా జీవించి క్రమమైన పద్ధతిలో ఆయన అనుసరించినట్లయితే ఆయన మన జీవితాల్లో ప్రతి విధమైన సహాయాన్ని అందిస్తారు. ఆయన తన దూతల ద్వారా మనల్ని కాపాడుతారు. ప్రార్థన చేసుకుందాం. పరమందు ఆసీనుడైన మా ప్రియకన్న తండ్రి, మీరిచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. అందరినీ దీవించి ఆశీర్వదించి, విదేశీ స్వదేశీలను దీవించి, ప్రతి ఒక్కరికి కావాల్సిన ఆరోగ్య బలాలు ఇచ్చి ఉన్నతంగా నడిపించమని, మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమెన్. క్రీస్తు సంఘము, పదం వారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.